నుండి మనకు ఒక breaking news అందుతోంది. కరీంనగర్ ఎంసెట్ పరీక్ష నిర్వహణలో నిర్లక్ష్యం వెలుగు చూసింది. వాగేశ్వరి కాలేజ్లో ఇంకా ఎంసెట్ పరీక్ష కొనసాగుతోంది. 6 గంటలకు ఎంసెట్ పరీక్ష ముగియాల్సింది. అయితే పరీక్ష రాస్తున్న సుమారు 700 మంది విద్యార్థులు ఇంకా పరీక్ష రాస్తున్నట్లు తెలుస్తోంది. కరెంటు లేకపోవడంతో ఆలస్యమైంది అంటున్నారు యాజమాన్యం. మొబైల్ జనరేటర్ తో పరీక్ష నిర్వహిస్తున్నారు. దీంతో ఆందోళనలో తల్లిదండ్రులు రోడ్డుపైనే బైఠాయించారు.
ఎంతవరకు న్యాయం సార్ ఇది? అన్యాయం ఇది. వాగేశ్వరి కాలేజ్ అంతా వేస్ట్, వేరే కాలేజ్ ఏది లేదు.
సో కరీంనగర్ లో ఎంసెట్ పరీక్షలో ఇంకా కంటిన్యూ అవుతోంది. వాగేశ్వరి కాలేజ్ లో ఇంకా ఎంసెట్ పరీక్ష కంటిన్యూ అవుతోంది. 6 గంటలకే ఎంసెట్ పరీక్ష ముగియాలి, కానీ ఇంకా విద్యార్థులు వాగేశ్వరి కాలేజ్లోని విద్యార్థులు ఇంకా పరీక్షలు రాస్తూనే ఉన్నారు. ఆ పరీక్షా కేంద్రంలో సుమారు 700 మంది విద్యార్థులు ఇంకా పరీక్ష రాస్తున్నారు. కరెంటు లేకపోవడంతో ఆలస్యమైంది అంటుంది యాజమాన్యం. మొబైల్ జనరేటర్ తో పరీక్ష ప్రస్తుతం నిర్వహిస్తున్నామని, దీంతో మరొక గంట ఆలస్యమైందని అంటున్నారు. 6 గంటలకి ముగియాల్సిన ఎంసెట్ పరీక్ష ఇప్పుడు ఇంకా 8 గంటలు దాటింది, అయినా ఇంకా కంటిన్యూ అవుతోంది. దీంతో తల్లిదండ్రులు రోడ్డుపైనే బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. మరింత సమాచారం కరీంనగర్ నుండి మా ప్రతినిధి సంపత్ లైవ్ ద్వారా అందిస్తారు. సంపత్, ప్రస్తుతం అక్కడ ఏం జరుగుతోంది? ఆ కరెంట్ లేకపోవడంతోనే లేట్ అయిందని చెప్తున్నారు. మరి ఇటు ఎడ్యుకేషన్ కి సంబంధించిన ఎంసెట్ నిర్వహణకి సంబంధించిన అధికారులు ఏం చెప్తున్నారు?
అంటే వాస్తవంగా వీళ్ళంతా మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో వెళ్ళారు కాలేజీకి. తర్వాత 3 గంటల ప్రాంతంలో ఒకేసారి భారీ వర్షం కురిసింది. దీంతో ఆ కాలేజీలో ఉన్న ట్రాన్స్ఫర్ పైన పిడుగు పడింది, ఒకేసారి కరెంట్ పోయింది. వాళ్ళు 6 గంటల వరకు పరీక్ష ముగిసి బయటికి రావాలి, కానీ ఆ కంప్యూటర్లన్నీ చెడిపోయాయి. దాంతో పాటు కూడా కరెంట్ లేని నేపథ్యంలో మళ్ళీ పొడిగించారు. మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత కూడా కరెంట్ సెట్ చేశారు. ప్రస్తుతానికైతే వాళ్ళకి పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు, బయటికి రావట్లేదు. కానీ మరి వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నారా, ఏం జరుగుతుంది సమాచారము తల్లిదండ్రులకు తెలియని నేపథ్యంలో వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా రాజీవ్ రహదారి పైన కూడా బైఠాయించారు. దీంతో సుమారుగా 3 కిలోమీటర్ల వరకు రాకపోకలు పూర్తిగా అంతరాయం అయితే ఏర్పడింది. ఇప్పటికీ యాజమాన్యం నుంచి ఎలాంటి సమాచారం అయితే రావట్లేదు. కనీసం అక్కడ అంత పెద్ద కాలేజీకి జనరేటర్ లేదు, మరి అలాంటి జనరేటర్ కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి ఉందని చెప్పి కూడా తల్లిదండ్రులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అధికారులు కూడా వెళ్ళి తల్లిదండ్రులకు నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఒకేసారి అకాల వర్షం కురిసింది, దాంతో పాటు కూడా భారీగా ఈదురుగాలు వచ్చే దీంతో కూడా కళాశాలలో ట్రాన్స్ఫర్ పైన పిడుగుపడిన నేపథ్యంలో కరెంటు పోయింది. దీనికి మేము ఏమి చేయలేమంటూ కూడా యాజమాన్యం చేతులెత్తేసిన పరిస్థితి కనబడుతుంది. మరొక 15 నుంచి 20 నిమిషాలు అయితే పిల్లలందరూ కూడా విద్యార్థులందరూ కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఏ విధంగా రాశారు దాదాపు, ఎందుకంటే అక్కడ కంప్యూటర్స్ కూడా ఒకేసారి షార్ట్ సర్క్యూట్ అయితే జరిగినట్టు మాకు సమాచారం అందుతుంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా కంప్యూటర్లు పనిచేసాయా లేదా, ఎందుకంటే ఎంసెట్ చాలా ఇంపార్టెంట్ పరీక్ష. ఒకవేళ పిల్లలు సరిగా పరీక్ష రాయకపోతే వాళ్ళ భవిష్యత్తు పైన కూడా అంధకారం ఉంటుందని చెప్పి కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అక్కడ.
ఎస్ సంపత్, సో వాగేశ్వరి కాలేజ్ లో ఇంకా ఎంసెట్ పరీక్ష కొనసాగుతోంది. ఆ వర్షం కారణంగా ఒక్కసారిగా ట్రాన్స్ఫార్మర్ పై పిడుగు పడ్డంతో అక్కడ కరెంటు లేకపోవడంతో కంప్యూటర్లు పనిచేయట్లేదు. అందుకనే ఎంసెట్ ని కొంత ఆలస్యంగా నిర్వహించాము, అందుకనే ఇంకా ఎగ్జామ్ కొనసాగుతుందని అధికారులు చెప్తున్నారు.